హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్మాల్ ఫన్నీ స్టోరీ చెప్పుకుందాం. ఒకరోజు ఒక కాకి మాంసం ముక్కని పట్టుకొని చెట్టు పైన కూర్చొని తింటుంది. అటువైపుగా వెళ్తున్న నక్కకి మాంసం ముక్కని చూడగానే నోట్లో నీరూరింది. వెంటనే కాకితో మాటలు కలిపి, కాకినేస్తమా కాకినేస్తమా, నీ పాట చాలా బాగుంటుందని విన్నాను, ఒక్కసారి పాట పాడవా అంది. ముక్క కింద పడుతుందేమోననే ఆశతో. వెంటనే కాకి ముక్కని కాళ్ళ కింద పెట్టుకుని పాట పాడింది. వెంటనే నక్క, కాకినేస్తమా, నీ నాట్యం కూడా బాగుంటుందట అంది. కాకి ఆలోచించి ముక్కని నోట్లో పెట్టుకొని నాట్యం చేసింది. నక్కకి నీరసం వచ్చేసింది. ఇది అసలు వినేలా లేదే అని ఆలోచించి, అయినా ఆశ చావక, నువ్వు నాట్యం చేస్తూ పాట పాడితే చూడాలనుంది నేస్తమా అంది. ఆ మాటలకు కాకి ఆ మాంసం ముక్కని ఆబగా తినేసి పాట పాడుతూ నాట్యం చేసింది. దాని తెలివికి నక్క వచ్చిన దారిని తోకముడిచింది. చూసారా ఫ్రెండ్స్, ఎవరైనా మనని అనవసరంగా పొగిడితే ఒక్కసారి ఆలోచించండి, అది నిజమా కాదా అని తెలుసుకోండి. అప్పుడే మనం జాగ్రత్తగా ఉండగలం. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.